అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇది మీషోలో అయితే ఆర్డర్ పెట్టామండి. శారీ అండి ఇది, చూడండి. ఈరోజు అయితే వచ్చింది. ఇది లోన్ ఎలా ఉందో చూద్దామండి. చూడండి, లైట్ స్కై బ్లూ కలర్ అండి, లైట్ గ్రీన్ అండి. ఇదైతే చాలా బాగుంది. శారీ అయితే చాలా బాగుందండి. మేమైతే అన్నీ కూడా మీషోలో ఆర్డర్ పెట్టుకుంటామండి. క్వాలిటీ బాగుంటుంది, అన్నీ కూడా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ అందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ పెట్టండి. జాకెట్ అయితే ప్లేన్ ఇచ్చాడు, వార్న్ అయితే డిజైన్ ఇచ్చాడండి. ఇలాగా కలర్ అయితే చాలా బాగుందండి, లైట్ కలర్. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.